నుండి పరిస్థితులు చక్కబడతాయి. అన్ని రంగాల వారికి లాభాలు బాగానే ఉంటాయి. ఈ నెలలో ఖర్చు ఖర్చులు ఉన్నప్పటికీ ఆదాయం ఉన్నప్పటికీ ఖర్చులు కూడా అలాగే ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. ఎంత సంపాదించినా స ఏం మిగలలేదు అన్న యొక్క భావన ఉంటుంది మీ మనసులో. ఆరోగ్యం బాగుంటుంది. ఈ నెలలో ఆరోగ్యానికి ఎలాంటి దోఖా లేదు. ధైర్యంగా ముందుకు పోతారు. వాహన సౌఖ్యం ఉంటుంది. అంటే కొత్త వాహనాలు కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బంధుమిత్రులు రాక దూర ప్రయాణాలు చేయడము, ఆనందంగా సంతోషంగా వార్తలు వినడము, నూతన పరిచయాలు ఏర్పడడం వల్ల మీకు కొంత లాభం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య స్వల్పమైన తగ మాట పట్టింపులు ఉన్నప్పటికీ అది సర్దుకుంటాయి. ప్రథమార్థంలో స్వల్ప అనారోగ్య సమస్యలు కూడా ఉండే అవకాశం ఉంది. ధన నష్టం అంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ధనము అనవసర విషయాల మీద ఖర్చు పెట్టకుండా ఉండడం, ఆలోచించి ఖర్చు పెట్టండి. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. కొబ్బరి నూనెతో నిత్య దీపారాధన చేయండి. దానివల్ల విఘ్నాలు తొలగుతాయి. వ్యాపారంలో లాభాల కొరకు లక్ష్మీదేవిని ఆరాధించండి. సర్పదోష నివారణకు సుబ్రహ్మణ్య అష్టకం పఠించండి. కీలకమైన సమస్యల విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ప్రేమ వివాహాల పట్ల అంత సుముఖంగా ఉండకపోవచ్చు. ప్రేమించుకునేవారు వెనక్కి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మరోసారి మోసపోకూడదనే ఉద్దేశం చేత ప్రేమ వివాహాలను నుంచి విరమించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే కుటుంబపరమైన ఒడిదుడుకులు కొంత చికాకులు కలిగించే అవకాశం. సుమంగళి పసుపు. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు ఉద్యోగాన్ని మాత్రం విడిచిపెట్టకండి. లేకపోతే ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే శని భగవానుడు దశమ స్థానంలో ఉండి చతు సౌఖ్యస్థానం చూస్తున్నాడు కాబట్టి కొంత మానసికమైన ప్రశాంతత తక్కువగానే ఉంటుందని చెప్పవచ్చు. కొత్త గృహానికి సంబంధించిన కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆభరణాలు మార్చి తాకట్టు పెట్టి పరిస్థితులు కూడా ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కార్యాలయాల్లో నూతన అధికారులతో సఖ్యత కలిగి ఉంటారు. అధికారులకు కావాల్సిన పనులు చేసి పెట్టడం వల్ల వారి మనలో పొందగలుగుతారు. పక్షులకు దా దానం వేయండి. మీ శక్తి మీద స్వశక్తి మీద ఆధారపడి ఉన్న ఉంటేనే మీకు ఎవరికై మీకు నష్టం జరగకుండా ఉంటుంది. ఈ వారం అనుకూలమైన ప్రభావం అవకాశాలు ఏర్పడతాయి. స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. రహస్య సమాచారం ద్వారా ప్రయోజనం దక్కించుకోగలుగుతారు. కార్యాలయాల్లో తోటివారి వల్ల ఇబ్బందులు ఉంటాయి. జాగ్రత్త వహించండి. మీ రహస్యాలు వెల్లడించకండి. కుటుంబ విషయాలు చర్చించకండి. కుక్కలకు చపాతీ తినిపించడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. స్వశక్తి సామర్థ్యాల వల్ల సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. దూర ప్రాంతాల్లో ఉన్న మన వారు క్షేమ సమాచారం, శుభవార్తల గురించి ఆరాటపడతారు. కోర్టు వ్యవహారాలు ప్రశ్నార్థకంగా ఉంటాయి. ఏ నిర్ణయం